DK శివకుమార్ను కలిసినటువంటి malla reddy కొడుకుతో కలిసి బెంగళూరు కర్ణాటక డిప్యూటీ సీఎంతో భేటీ. పార్టీ మార్పుపై ఊహాగానాలు, వ్యాపారవేత్తల లావాదేవీలు. ఇక అర్థమైందా? malla reddy ఒక్కడే కాదు, ఏ రెడ్డి అయినా ఇంకొకలైనా ఇంకొకలైనా కూడా ఇక్కడ ఏం జరిగింది? డీకే శివకుమార్ను కలిసినటువంటి malla reddy కొడుకుతో కలిసి బెంగళూరుకు కర్ణాటక డిప్యూటీ సీఎంతో భేటీ. మొన్నటిదాకా కాంగ్రెస్ అంటే ఇట్లా జర్రులు తేళ్లు బాకుతున్నటువంటి malla reddy ఇవాళ పోయి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కాదు అక్కడ కాదు బెంగళూరులో ఉన్నటువంటి ఎవరు డిప్యూటీ సీఎం తోటి భేటీ అయ్యారు శివకుమార్ గారితోటి. ఏం అవసరం వచ్చింది అంత హడావుడి, ఎందుకు పోయిండట అని ఎవరన్నా ఒక మిత్రులు అడిగితే చెప్తున్నటువంటి అంశం ఏంటంటే కాలేజ్ గురించి పోయిండట, యూనివర్సిటీ గురించి, యూనివర్సి యూనివర్సిటీ కొనుగోలు అంశం గురించి పోయినా అన్నట్టుగా చెప్తా ఉన్నాడట. ఇప్పుడే యాదకొచ్చినాయా ఇటు ఒత్తిడి ఏందనంటే ఈయన ఇబ్బంది పెడుతుండే ఈడ రేవంత్. రేవంత్ వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ గారు malla reddy గారిని కొద్దిగా ఇబ్బందే పెట్టిండు. ఎందుకు అని అంటే అరే రేవంత్ డాష్ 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 అని మాట్లాడినటువంటి malla reddy మీద కక్ష తీసుకోకుండా రేవంత్ రెడ్డి అయితే నిద్రపోడు. ఇది వాస్తవం. అవునన్నా కాదన్నా malla reddyకి తెలుసు, malla reddy పక్కన ఉన్నటువంటి మిత్రులకు తెలుసు, malla reddyతోటి మాట్లాడేటటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా తెలుసు, రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. ఖచ్చితంగా అది కక్షపూరితంగా మొన్న మర్రి రాజశేఖర రెడ్డి గారి ఆ కాలేజీ ఏదైతే ఉందో ఇటు జరిగింది అటు జరిగిందండి రాగానే ఎందుకు ఈ పెంట ఇదంతా? అధికారంలోకి వచ్చి వంద రోజులు అయింది. వంద రోజుల్లో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏందని అన్నది ఫస్ట్ అది అది క్లియర్ చేయండి, ప్రజా సంక్షేమం పైన చేయండి. ఈ దొంగలున్నా లేకపోతే ఈ దోపిడీదారులున్నా వాళ్ళని ఖచ్చితంగా భరతం బట్టి వాళ్ళని బయటికి ఇడిచే బాధ్యత మీ మీద ఉంటుంది. మీరు చేయాలి ఆ పని కూడా. కానీ ఫస్ట్ ప్రజలను పట్టించుకోండి. ఇప్పుడు ఆడ పక్క జరిపిండు ముంగట జరిపిండు పోయిరు గులగొట్టిరు, గులగొడితే మొత్తం గులగొట్టని ఉంటుంది, సగం సగం గులగొడితే సగం జరుపుకుంటారు అటు. ఇప్పుడు అది పెండింగ్, అది అయిపోయింది ఆడనే. దానివల్ల ఎవరికి లాభం ఏంటంటే బెదిరిస్తే దానికి సంబంధించి పార్టీలన్నా చేరాలి, లేకపోతే ఇంకోటి ఇంకో లాభం అక్కడ కనిపించేది ఒకటి అంటే ఏం చేస్తారంటే షాట్ల తవుడు పోసి కుక్కలను ఎగబట్టించినట్టు ఉంటుంది అన్నట్టు. ఏం లేదు ఆడ ఏం జరగదు. దా అదో వార్త, ఆ వార్తని పేపర్లో వస్తుంది, ఈ పేపర్లో చదువుకోవాలి. దాని తర్వాత రెండు మూడు రోజుల తర్వాత దాని యాక్షన్కు రియాక్షన్ ఏంటంటే ఇగో డీకే శివకుమార్ తోటి malla reddy కలుస్తాడు, malla reddy కొడుకు కలుస్తాడు, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు అటు భయపడతారు, అయ్యో malla reddy మేము పెద్ద మంత్రిని చేసుకున్నాం, పెద్ద మా మంత్రి malla reddy పోతాడా మా పార్టీలోకి నుంచి అటు బీఆర్ఎస్ వాళ్ళు భయపడాలి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు భయపడాలి. ఏమవుతుంది పార్టీ మారుతాడా, ఆమె అవుతున్నా మాకు ఉన్నదే కొంచెం అన్ని సీట్లు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు భయ గీ గివిట్ల కోసమా రాజకీయమే, ఇదంతా కూడా రాజకీయమే. కానీ ఈడెక్కడన్నా ప్రజలకు కనబడేటటువంటి, ప్రజలకు అవసరం పడేటటువంటిది, ప్రజలకు ప్రజా అభివృద్ధి అయ్యేటటువంటి కార్యక్రమం ఏమన్నా కనబడుతుందా ఈ మొత్తం థియరీలా? ఏడా లేదు. అన్నీ వట్టి రాజకీయాలే, అన్నీ వట్టి రాజకీయాలే. కేవలం పొద్దున్న నుంచి రాజకీయ నాయకుడు అనేటోళ్ళను ఎన్నుకునేది రాజకీయం చేసేటందుకు కాదు, ప్రజాసేవ చేసేటందుకు.
వాళ్ళేమో పూర్తిగా రాజకీయ నాయకులుగా మారిపోయి పూర్తి స్థాయిలో రాజకీయాలు మాత్రమే చేస్తుర్రు. ఈ ప్రజాసేవను పక్కన పెట్టి ప్రజాపాలన అన్నారు కదా, ప్రజాపాలనలో ప్రజల ప్రజల ప్రజలే పాలించుకుంటట్టు ఉండాలి కదా. మాకేం కావాలనో మా మా సొంటోళ్ళకి ఏం కావాలనో మేమే పాలించుకుంటట్టు ఉండాలి. మీరే పాలించబడుతుంది. ఇది ప్రజాపాలన కాదు, రాజకీయ పాలనే. రాజకీయ పాలననే ముమ్మాటికి. ప్రజాపాలనలో మల్లారెడ్డితోటి ప్రజలకు ఏం సంబంధం? malla reddy ఏ పార్టీ? ఈ మల్లారెడ్డిని బెంగళూరు పోయి కలిసేందుకు ప్రజలు కోరుకుంటుర్రా? malla reddy బెంగళూరు పోయి కలవాలి డీకే శివకుమార్ అని? అది కాదు కదా. అది ఏ అది ఏ పార్టీకి అవసరం? ప్రజలకైతే అవసరం లేదని అని అనుకుంటున్నా. కాకపోతే ఇది గమనించి దీనిపైన కొంచెం మీరు ప్రజలకు తెలియకుండా, ప్రజలు కూడా తెలివివంతులయ్యారు. అంటే మీరు చేసేటటువంటి తెలివి ప్రజలకు కూడా తెలిసింది. అంటే మీరు దేని గురించి చేస్తారు, ఎవరు ఈ పని ఎందుకు జరుగుతుంది, దీని తర్వాత కార్యక్రమం ఏం జరగబోతున్నది అని అన్నది కూడా ప్రజలకు పూర్తి అవగాహన అనేది ఉన్నది. మీరు రాజకీయ ఎత్తుగడలా లేకపోతే ఇంకోట ఇంకోట, ప్రజలు తెలివితోటే ఉన్నారు, ప్రజలను పిచ్చోళ్ళు చేయాలని చెప్పేసి మీరు చూడకండి, ముమ్మాటికి అది జరగదు. నేడు హైదరాబాద్కు మోదీ రాక, మల్కాజ్గిరి నియోజకవర్గంలో రోడ్ షో, అనంతరం రాజ్భవన్కు అక్కడే బస. రేపు నాగర్ కర్నూలు పద్దెనిమిదిన జగిత్యాల సభ, ఎన్నికల ప్రచారంలో కమలం దూకుడు అని చెప్పేసి వార్తా కథనాంశం చూస్తూ ఉన్నాం. మొత్తానికి ఇవాళ మోదీ గారు మరి హైదరాబాద్కు వస్తూ ఉన్నారు, వస్తూనే ఉంటారు. ఇక ఇంకేం లేదు, ఆడ ఫ్లైట్ ఎక్కాలి, ఈడ దిగాలి. ఎందుకు అని అంటే లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, ఏదో హామీలు ఇవ్వాలి, అలవి కాని హామీలు ఇస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. అన్ని పార్టీల నాయకులు కూడా మరి ఇచ్చి రిలీజ్ చేయి. ఇప్పుడు ఉన్నది కదా పార్టీ ఫండ్ ఉన్నది, ఎలక్షన్లు అప్పుడు ఎందుకు రిలీజ్ చేయాలి? రిలీజ్ చేయి, ఓ వెయ్యి కోట్లు రిలీజ్ చేయి తెలంగాణకు. అన్ని నియోజకవర్గ అన్ని నియోజకవర్గాలకు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి కదా, నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఒక్కో నియోజకవర్గానికి వంద కోట్లు రిలీజ్ చేయండి కేంద్రం నుంచి, అక్కడ ఉన్నటువంటి సమస్యలు తీర్చుకునేందుకు. అవి వేయరు, వస్తారు, హామీలు ఇస్తారు, అంతే, గెలిపించుకుంటారు. మళ్ళొకసారి ఓట్లు వేయించుకొని మళ్ళీ పోయి ఇక మళ్ళీ అవసరం ఉన్నప్పుడే వస్తారు ఎవరైనా కూడా. లోక్సభ ఎన్నికల ప్రచారంలో కమలం పార్టీ స్పీడ్ పెంచింది. మెజార్టీ స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా పార్టీ జాతీయ అగ్రనేతలు స్వయంగా రంగంలోకి దిగారు. ఇగో స్పీడ్ పెంచింది. ఏంది? లోక్సభ ఎన్నికల ప్రచారంలో కమలం స్పీడు పెంచింది, మెజార్టీ స్థానాలు గెలుచుకోవడం కోసమే. మెజార్టీ స్థానాలు గెలుచుకోవడం కోసమే, ప్రజల మనసును గెలుచుకోవడం కోసం కాదు, ప్రజా అవసరాలను తీర్చడం కోసం కాదు, ప్రజల యొక్క సమస్యలను తీర్చడం కోసం కాదు, ప్రజల పట్ల ఉండడం కోసం కాదు. లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, లోక్సభలో ఎక్కువ స్థానాలు గెలుచుకోవడం కోసమే అని చెప్పేసి క్లియర్గా ఈ ఆంధ్రజ్యోతి దినపత్రికలో మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి రైట్, ఇది ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. ఒక్కసారి సాక్షి దినపత్రిక చూద్దాం. సత్యమేవ జయతే సాక్షి. ఐదోసారి అధ్యక్ష పీఠం దిశగా చాలా సంవత్సరాలుగా పుతిన్ ఏలుబడిలో ఉన్నటువంటి రష్యాలో ఈ రోజు నుంచి అధ్యక్ష ఎన్నికలు మొదలు కాబోతా ఉన్నాయి అన్నది వార్తా కథనాంశం సాక్షి దినపత్రికలో చూస్తూ ఉన్నాం. దాదాపు పుతిన్ కూడా నిజంగా ఐదోసారి అధ్యక్ష పీఠం దిశగా పోతున్నాడు. ఐదో ఐదోసారి అంటే ఇక చూసుకోరు, ఇక ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, ఎంత ఉన్నాడు అని అన్నది.